Hello everyone, welcome to my channel. So చాలా రోజులైంది ఈ వీడియో పెట్టక. సరే అని ఏం చేద్దాం ఏం చేద్దాం ఏ వీడియో పెడదాము అని అనుకున్నా. నేనైతే ఇంకా దీనికన్నా బెస్ట్ చిన్నపిల్లలకి గాను ఎవరికైనా గాను ఇంతకన్నా బెస్ట్ ఏం లేదు అని అనుకున్నా. ఇదైతే daisy dale farm అండి, శంకర్పల్లి దగ్గర ఉంటుంది హైదరాబాద్లో. సో ఎవరైనా ఇప్పుడు చాలామంది సమ్మర్లో హైదరాబాద్లో ఫ్యామిలీస్తో గడపాలనుకుంటారు. హైదరాబాద్లో వండర్లా అని there many other places కదా. సో రొటీన్ ఎందుకండి, రొటీన్కి భిన్నంగా ట్రై చేయండి, ఈ ప్లేస్కి వెళ్ళిపోండి. చిన్న పిల్లలకి ఎంత ఇంటరాక్టివ్ ఉంటుందంటే విత్ యానిమల్స్ మార్నింగ్ నుంచి నైట్ వరకు ఫుల్ డే పడుతుందండి. అన్ని యాక్టివిటీస్ అన్నీ అయిపోయేసరికి యానిమల్స్ ఇంటరాక్షన్ ఉంటుంది, నార్మల్ ఉంటుంది, అన్నీ ఉన్నాయండి. సో ఏమున్నాయో చూసేద్దాం రండి. అదిగో ఇక్కడైతే మా పిల్లలు అయితే చిన్న మేకపిల్ల, నా కూతురు అయితే అసలు వదలట్లేదు. అమ్మమ్మమ్మ నాకు తీసుకుపోదాం ఏంటి అంటా ఉంది. ఏడిదమ్మా తీసుకుపోయేది ఏం లేదు, ఇక్కడ చూడు, ఇక్కడ యానిమల్స్ అన్నీ జస్ట్ నువ్వు చూసి ఇంటరాక్ట్ అవ్వడానికి, ఫీడ్ చేయడానికి ఫుడ్ అని చెప్పేసి ఫుడ్ వాళ్ళే సొరకాయ ఇస్తారంటే సొరకాయ చిన్న చిన్న పీసెస్ కట్ చేసి. సో నా కూతురు చూడండి ఉరికేస్తూ ఉంది, she is very excited. తర్వాత ఇది అయితే అండి, ఆహాహాహా, ఇంకా ఇది చెప్పకూడదు ఎంత బాగా ఉంటుందంటే అండి ఈ ప్లేస్. అన్ని బర్డ్స్ అండి, మీకు అవి సన్ఫ్లవర్ సీడ్స్ ఇస్తారు. ఆ సీడ్స్ని నువ్వు ఫుడ్ అనమాట ఈ బర్డ్స్కి. ఎన్ని రకాల బర్డ్స్ అండి, దీని పేర్లు ఏంటి అని నన్ను అడగండి because నాకు తెలీదు. అదేదో పికాక్ లెక్క ఉంటుంది కదా, కానీ అది పికాక్ కదా అంటే అదేదో ఒక టైప్ ఆఫ్ బర్డ్ అంట అది కూడా. సో ఇక్కడైతే వాళ్ళు మనకి ఆ సన్ఫ్లవర్ సీడ్స్ ఇస్తారా చూడండి. I was so excited ఒక బర్డ్ వచ్చి తింటా ఉంది అని. చూడండి ఎవ్వరు లేరండి, చిన్నపిల్లలు లేరు, పెద్ద పిల్లలు లేరు. పెట్టే ఫుడ్ చూడండి అది ఎంత బాగా వచ్చి ఫుడ్ తింటా ఉన్నాయంటే ఎంత క్యూట్గా ఉన్నాయో చూడు. మా పాప పాపం పట్టుకుందాము అని ఏమో ట్రై చేసింది, కానీ మా అక్క పిల్లలు అన్వి ఇంకా ఈషా అయితే ఏమి వాళ్ళు మాకొద్దు పిన్ని మేము వెళ్ళి పక్కన కూర్చుంటామని పాపం they were scared, little scared యానిమల్స్తో ఏమైనా వచ్చి గరుకుతాయా లేకపోతే ఏదైనా గిచ్చుతాయా లేకపోతే కొరుకుతాయా అని చెప్పేసి. సో వాళ్ళు పాపం పక్కకి వెళ్ళిపోయి కూర్చున్నారు. కానీ అదిగో మా పాప మాత్రం చంద్రముఖి, ఒక చంద్రముఖి తన శరీరంలో ప్రవహిస్తే ఎట్లా ఎట్లా బిహేవ్ చేస్తుందో నాకు ఆ పాప అట్లనే బిహేవ్ చేస్తుంది.
మేజా?
మొత్తం అటు ఇటు ఇటు అటు తిరుగుతూ ఉంది. సో ఇవైతే మార్నింగ్ ఇంకా స్టార్ట్ చేయలేదు ఈ బోట్ రైడ్ చిన్నపిల్లలకి. సో అవి చేయకుండా తర్వాత ఇది ఒక యాక్టివిటీ అండి చిన్నపిల్లలకి. They have to so enter అయిన తర్వాత మళ్ళీ ఎగ్జిట్ వాళ్ళు ఏదో వాళ్ళే కనుక్కోవాలి. సో ఈవెన్ this is ఒక ఇంట్రెస్టింగ్ యాక్టివిటీ లాగా అనిపించింది. తర్వాత ఇది వచ్చేసి స్కేరీ హౌస్ అండి. సో చిన్నపిల్లలు భయపడ్డారు, మో వద్దు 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 పిన్ని అని, కానీ తీసుకెళ్ళాం, ఫోర్స్ చేసాం. దాని తర్వాత ఇక్కడ ప్లే జోన్, ఇక్కడైతే పిల్లలు మినిమం ఒక 1 అవర్ ఆడలేసారు. దాని తర్వాత బంగీ జంప్ అండి. ఓ my God, ఆ బంగీ జంప్ ఎంత బాగుందంటే, నా పాప అయితే 5 టైమ్స్ వెళ్ళిందండి బంగీ జంప్కి. అదొక ఎక్స్పీరియన్స్, ఫస్ట్ టైం తను బంగీ జంప్ వెళ్ళడము. సో అదొక సరియల్ మూమెంట్ లాగా అనిపించేసి వెళ్ళిపోయి చేస్తూ ఉంది. ఇది కూడా చిన్న జెయింట్ వీల్.
కిడ్స్కి ఫన్, తర్వాత హార్స్ రైడ్. సో బేసికలీ అన్నీ ఉన్నాయి. దాని తర్వాత నెక్స్ట్ ఇది మాత్రం హార్స్. అందరూ మా ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలతో దీన్ని మర్చిపోలేరు.
He's giving, he's giving.
కానీ వాళ్ళు ఆల్రెడీ వెళ్ళారు బయట, ప్రొఫెషనల్ కోర్స్ తీసుకున్నారు. సో వాళ్ళకి ఇది నథింగ్ అనిపించింది. మా పాపకు first time, so she's excited. తర్వాత ఇది వచ్చామండి ఐస్ క్రీమ్ దగ్గరికి, టర్కిష్ ఐస్ క్రీమ్. సో చిన్న పిల్లలకి ఫుల్ ఎంటర్టైన్మెంట్. అస్సలు ఐస్ క్రీమ్ ఎంత ట్రై చేస్తున్నా కానీ మా పాప అయితే చాలా పిసికడానికి ట్రై చేస్తూ ఉంది, ఏమేమో చేస్తూ ఉంది పాపం. She tried a lot. So ఇంకో చిన్న పాప ఈషా వచ్చేసి పిన్ని నాకు వద్దు అని చెప్పేసి పక్కకి వెళ్ళిపోయింది. కానీ అదిగో మా పాప ఐస్ క్రీమ్ కోసం ఎన్ని తంటాలండి అసలు, పాపం కష్టపడుతుంది. ఐస్ క్రీమ్ ఇవ్వట్లేదు దానికోసం. అంటే చిన్నపిల్లలకి ఇది ఒక ఫన్ ఇన్వాల్వ్మెంట్. ఎప్పుడు గేమ్స్ గేమ్స్ కాకుండా ఇట్లా కొంచెం బ్రేక్స్ ఇచ్చారు చూడండి. ఈషా అది తీసుకుని వెళ్ళిపోయింది, అది వేపర్ తీసుకుని వెళ్ళిపోయింది. నాకు వద్దు పిన్ని, నేను అదే తినేస్తానని చెప్పేసి అది తీసుకుని వెళ్ళిపోయింది. సో ఫైనల్లీ పాపం ఇంకా ఒక బాగానే ఆడేసి ఇంకా మా పాపని ఇంకా ఇచ్చేశాడు. ఇంకా ఏంటంటే మేము వెళ్ళిన రోజు, ఆ రోజు మాకు కొంచెం క్లైమేట్ చాలా బాగుంది. చూడండి, వర్షం పడింది, పిల్లలకి చాలా ప్రశాంతంగా ఉండే.
Yeah, Purna, go start.
సో ఇప్పుడు టైం 3:34 ఉండే ఈవినింగ్, మేము 1కి వెళ్ళాము.
Go, go, go.
so Clouds మొత్తం మూడి అంత క్లౌడిష్ అయిపోయింది. వర్షం మాత్రం బాగా పడిందండి. అంటే మరి దుమ్ము దుమ్ము పడలేదు, లైట్గా లిటిల్గా పడింది, కానీ చాలా బాగా ఉంది. మా పాప చూడండి, అసలు బయట ఫస్ట్ టైం అండి తనలో ఇంత టాలెంట్ ఉందని నాకు తెలిసింది. ఎప్పుడు నేను ఎక్కడికి తీసుకుపోలేదు ఇలాంటి దానిలకి. సో ఫస్ట్ టైం వెళ్ళాను, తనైతే ఫుల్ ఎంజాయ్ చేసింది. ఇలా మన పెద్దవాళ్ళకైతే మనకైతే షూటింగ్ ఉందండి, ఇది వెరీ ఇంట్రెస్టింగ్. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇది చిన్నపిల్లల గార్డెన్ అండి, రైమ్ గార్డెన్ అనమాట. గార్డెన్లో రైమ్స్ వాళ్ళు పాడుకుంటూ ఎంజాయ్ చేస్తారు అని. ఇది నేను ఎందుకు తీసాను అంటే క్లైమేట్ నాకు ఇంకా I was just wow with the climate. ఎంత బాగుందంటే ఇంత చల్లగా ఉంది. Because 4 o'clockకి మనకు మండిపోతుంది కదా, కానీ నాకు అలా అనిపించలేదు. సో పిల్లలు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇదైతే వెరీ ఎంగేజింగ్ అండి. కిడ్స్ అయితే ఎంత ఎంజాయ్ చేస్తున్నారో చూడండి అసలు. మా పాప అయితే అసలు సూపర్ అండి. నేనైతే అసలు I was so proud of my daughter. తనైతే అన్నీ ఒక్కటి కూడా she didn't leave అండి. ప్రతి ఒక్కటి she was like mamma I want to play second time, mamma I want to play third time అని. I was so happy. దాని తర్వాత ఈ లైట్స్ ఎందుకు తీసానంటే it was so interesting అనిపించింది. సో ఈ బేసిక్లీ ఈ బర్డ్ ఏంటంటే, ఈ బర్డ్ వచ్చేసి ఇది టాకింగ్ బర్డ్ అండి. నువ్వు హాయ్ అంటే అది హాయ్ అంటది. సో ఈ క్రికెట్ వచ్చేసి అందరికీ అండి, చిన్న పిల్లలకి పెద్ద పిల్లలకి అందరికీ. సో ఈవెన్ క్రికెట్ కూడా ఎంజాయ్ చేసాము. సో నైట్ ఇట్లా ఉంటుందండి. నైట్ అయితే వేరే లెవెల్. ఈ 7 వండర్స్ అన్నీ నీట్గా డిస్ప్లే చేస్తారు చూడండి. సో చిన్నపిల్లలకి ఇప్పుడు 7 వండర్స్ అంటే ఏంటి తెలీదు అన్నప్పుడు వాళ్ళకి నిజంగా ఇట్లా ఇది ఈఫిల్ టవర్ అమ్మ, ఇది తాజ్ మహల్, అట్లా అన్ని సో ఆన్ సో అన్నీ బాగా నీట్గా పెట్టారు. సో చిన్నపిల్లలకి అదిగో నాన్న ఇది ఇది అని అదొక డిస్నీ ల్యాండ్ లాగా అదొక థీమ్ పెట్టారు. ఇంకా నాకు ఇంకా I'm so tired, ఇంకా మార్నింగ్ నుంచి ఇంకా ఏదో చేద్దాంలే అని. ఇదైతే ఈ పర్టికులర్ గేమ్ వచ్చేసి ఇది బోట్ రైడ్ అండి. వాళ్ళంతకు వాళ్ళే వెళ్ళాలి. కొంతమంది ఇప్పుడు చిన్నపిల్లలు కొంతమంది తొక్కలేరు కదా, సో వాళ్ళకి అక్కడ ఒక అతను ఉన్నారు. సో వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, సో వాళ్ళకి పుష్ చేస్తూ ఉన్నారు. సో అట్లా ఉంటుంది. ఇంకా నేను I was just enjoy.